కేవలం ఐదు డిస్టిలరీకి మాత్రమే మీరు ఆర్డర్లు ఇచ్చి మీరు అవినీతి చేసి అవినీతి కేసుల నుంచి తప్పించుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈరోజు మద్యం పాలసీలో మరి ఉన్నటువంటి షాపుల సంఖ్యని దాదాపు థర్టీ త్రీ పర్సెంట్ కుదించి షాపులను రద్దు చేసి బెల్ట్ షాపులను ఎత్తేసి ఈరోజు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్ గారు అన్ని రకాల చర్యలు తీసుకొని మద్యం అమ్మకాలని తగ్గించి ఈరోజు ప్రభుత్వానికి ఆదాయం చూపారు. ఈరోజు ప్రభుత్వమే మద్యాన్ని అమ్ముతుండగా ఇచ్చినటువంటి డిస్టిలరీలు అన్నీ కూడా ఉన్నటువంటి ఇరవై డిస్టిలరీలు కూడా అన్నిటికీ డిమాండ్ సప డిమాండ్ ప్రకారం ఆర్డర్లు ఇచ్చినప్పుడు ఎక్కడ అవినీతి జరిగే అవకాశం ఉందని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. మీరు అవినీతి చేసి, మీరు పాలసీలు మార్చి, మీరు కాంట్రాక్టర్ ద్వారా డబ్బులు కొట్టేసి మీ అవినీతిని తీసుకొచ్చి మేము అవినీతి చేసినట్టుగా ఈరోజు ఒక కల్పితమైన కథతో ఒక సిట్ ఏర్పాటు చేసి సంబంధం లేనటువంటి మిధున్ రెడ్డి గారిని కేవలం ఆరోపణల మీద మీరు హింసించి తీసుకున్నటువంటి స్టేట్మెంట్లను ఆధారం చేసుకొని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అన్ని రోజులు ఒకలా ఉండవు. ఈరోజు మీ యొక్క సమయం నడుస్తుండొచ్చు, కానీ ప్రజలు గమనిస్తున్నారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మీరు ఏదో మాట్లాడేసి, మీరు ఏదో ఆధారాలు లేకుండా, ఎక్కడ డబ్బు రికవరీ చేయకుండా కేవలం కక్షపూరితంగా మాత్రమే ఈరోజు వ్యవహరిస్తూ ఉంటే రేపు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ ప్రజలే దీనికి సమాధానం చెప్తారు. చెవిరెడ్డి భాస్కర్ గారికి సంబంధం లేదు, అధికారులకు సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నటువంటి పిఎస్కి సంబంధం లేదు. సంబంధం లేని వ్యక్తులు అన్నిటి అందరినీ కూడా తీసుకొని వచ్చి ఈరోజు దాదాపు నెల రెండు నెలల పాటు జైల్లో వేయడం జరిగింది. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ గారి చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే పార్టీలో చురుకుగా పనిచేస్తున్నారో, ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే ప్రజల్లో ఒక అభిమానం అనేది ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా ఒకరి ఒకరిగా ఒకరిని ఒకరిగా ఈరోజు జైల్లో పెడితే పార్టీ బలహీన పడిపోతుంది, జగన్ గారు బలహీన పడతారని చెప్తున్నా అని అనుకుంటున్నటువంటి మీ ఆలోచన తప్పు. మీరు ఎంతగా అనగదొక్కాలనుకుంటారో అంతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. మీరు ఎంతగా మమ్మల్ని అణిచివేస్తే మేము అంతగా బలపడతాం, అంతగా ప్రజల మధ్యకి వెళ్తాం, అంతగా ప్రజల యొక్క అభిమానాన్ని మేము చూరగొంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ ప్రజలే చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు ఎన్ని అక్రమ కేసులైనా పెట్టండి, ఎంతమందినైనా జైలుకి పంపించండి, మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మీ కేసులు పెట్టినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడదు. మా నాయకుడు ధైర్యవంతుడు. మా నాయకుడు ఇట్లాంటివన్నీ కూడా ఎదుర్కొని ప్రజలతో ప్రజల యొక్క అభిమానంతో ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఢిల్లీ పెద్దలకే భయపడలేదు, ఢిల్లీకి దాసోహమైనటువంటి చంద్రబాబుకి ఈరోజు మేము భయపడతామని చెప్పి ఈ యొక్క మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.